రైట్, మరొక బ్రేకింగ్ అంతోంది. టీడీపీ నేత అచ్చెన్నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేత తన ప్రత్యర్థి దువ్వాడ శ్రీనివాస్ పై తీవ్ర విమర్శలు చేశారు. దువ్వాడ శ్రీనివాస్ ఒక పూజకు పనికి రాని పువ్వు అన్నారు అచ్చెన్నాయుడు. అటువంటి వ్యక్తిపై ముప్పై ఐదు వేల మెజారిటీతో గెలిచినా సరే నాకు సంతృప్తిగా లేదు అన్నారు అచ్చెన్నాయుడు.
కానీ నాకు ఆనందం లేదు, తృప్తి లేదు. ఎందుకంటే ఒక పేదవాడు చేతిలో గెలిచినా నాకు తృప్తి ఉండేది, ఒక అమాయకుడు చేతిలో గెలిచినా మనకు తృప్తి ఉండేది, ఒక రైతు చేతిలో గెలిచినా నాకు తృప్తి ఉండేది. కానీ ఒక పూజకి పనికిరాని పువ్వు చేతిలో నేను గెలవడం ఒక పక్క బాధ కలుగుతుంది. సభ్య సమాజం అసహించుకున్నటువంటి వ్యక్తులు ఇంకా ఈ నియోజకవర్గంలో కొంతమంది ప్రజలు ఓట్లేశారంటే నాకు బాధ, ఆవేదన కలుగుతుంది.